ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నారు. ఎంతోమంది పుడుతున్నారు, చనిపోతున్నారు. పర్పస్ఫుల్గా వాడు శత్రువు ప్లాన్ చేసి ఇజ్రాయేలీలను అణిచివేయడానికి, అణగదొక్కడానికి, మరి ఇజ్రాయేలీల మగపిల్లలు బ్రతకకూడదని జీవో చేశారు. ఆ పెద్దవాళ్ళ కుర్చీలో కూర్చోబెట్టండి. జీవో చేసి గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చారు, మగపిల్లవాడు బ్రతకడానికి వీల్లేదని చెప్పారు. అందరూ బెదిరిపోయారు. జీవో ప్రకారమే పోతున్నారు. గవర్నమెంట్ ఆర్డర్ ఏంటి? మగపిల్లవాడు ఇజ్రాయేలీల్లో పుడితే బ్రతకడానికి వీల్లేదు. కొంతమంది తలకాయలైన వాళ్ళు జీవోలన్నీ ఇంకా సుప్రీం అనుకుంటున్నారు. వాక్యానికి వ్యతిరేకమైన జీవో సుప్రీం కాదు, అది గాడ్ is supreme. లెక్క ప్రకారం అయితే ఎస్తేరు రాజసముఖానికి పిలవకుండా పోకూడదు, అది జీవో. కానీ ప్రభువు కొరకు వెళ్ళింది, ప్రభు చిత్తాన్ని నెరవేర్చింది. ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా ఉన్న ఏ జీవో కూడా దేవుని బిడ్డలు పాటించనక్కర్లేదు, గుర్తుంచుకోండి. ఇక మనం చెప్పకపోతే ఎవడు చెప్పడు ఈ విషయాలు. అప్పటికే చంపేశారు చాలామంది మగబిడ్డలను. అదేమంటే అయ్యా రాజాజ్ఞ, కింగ్స్ ఆర్డర్, నిన్ను కూడా చంపేస్తారు ఆ పిల్లోని బతకనిస్తే అని తల్లులను బెదిరేసి చంపేశారు. ఎంతమంది ప్రాణాలు తీశారో, ఎంతమంది బిడ్డల ప్రాణాలు వాళ్ళ తల్లులతోనే తీయించారో కదా. కానీ ఒక్క తల్లి ఎదురు తిరిగింది. No, I cannot do this అని చెప్పింది. నేను దీనిని చెయ్యలేను. చెయ్యవా? చెయ్యకపోతే నిన్ను కూడా ప్రాణాలు తీస్తారని చెప్పాడు. అయినా పర్వాలా, అయినా పర్వాలా, నా ప్రాణం పోయినా పర్వాలా, నా బిడ్డ బ్రతకాల్సిందే. ఈ రాత్రి మనకు మోషేలను కనే తల్లులు కావాలి, సమూయేలులను కనే తల్లులు కావాలి. హల్లెలూయా.
ఊరికే కాదు. వాడు తాగుతూ చిందులేస్తున్నా కానీ వాడికే సపోర్ట్ చేసే తల్లులు ఉన్నారు. చేయమాకండి వాడు బాగుపడాలంటే. త్రాగేవాడికి సపోర్ట్ చేసావంటే వాడిని నువ్వు ప్రాణం తీస్తున్నావనే. తాగే కొడుకున్నాడు, పోలీసులు పట్టుకెళ్ళి 4 పెట్టారు, ఇంకా 4 పెట్టండి అయ్యా అనాలి నువ్వు నిజంగా ప్రేమించే తల్లి అయితే. అమ్మో నా కొడుకునే నా అన్ననే అన్నావు అనుకో, నీ చేతులతో నువ్వు వాడి ప్రాణం తీసినట్లే అని గుర్తుంచుకో. ఎదురు తిరిగింది. మరి ఎట్లయినా సరే ఇట్లానే అంది అంతే. అక్క ఉంది మిరియాము, ప్లాన్ చేశారు, బుట్ట కట్టారు. దేనితోనంట? రెల్లితో, జమ్మితో, రెల్లితో కట్టారు. లోపటేమో తారు పూశారంట, కీలు. లోపట, బయటేమో తారు పూశారు, లోపట చక్కగా మెత్తారు, నీరు పోకుండా ప్లాన్ చేశారు. వాళ్ళ ప్లాన్ చంపాలని కాదు, ఎట్లా ఏ విధంగానైనా బ్రతకాలని. అక్కడ ఒక సంగతి ఏంటంటే, ఆ పిల్లాడిని 3 నెలలు అనుకుంటా పెంచింది తల్లి. పోలీస్ పహారా ఉండే ఉంటుంది. ఈ 3 నెలల్లో పిల్లగాడు ఏడిస్తే రారా బంటులు భటులు వస్తారు. కానీ మరి ఏడవలేదేమో అనుకుంటున్నాను నా మట్టుకు నేను. ఎందుకు అనుకుంటున్నానో కూడా తర్వాత చెప్తా మీకు. ఏడవలా? ఎప్పుడన్నా విన్నారా? అమ్మోళ్ళు చెప్తారు, ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు. వీడు పద్దాక ఏడిపోయినమ్మ చిన్నప్పుడు. పాప అసలు ఏడ్చేది కాదు నాన్న. పాలు ఇచ్చి పండుకోబెడితే చాలు, కమ్మగా నిద్రపోయేది. ఎంత జాగ్రత్త చేసినా స్నానం చేయించేటప్పుడైనా ఏడుస్తారు పిల్లలు. మరి ఎలా కాచిందో తెలీదు, 3 నెలలు కాచిందంట. శత్రువు కంట పడకుండా కాయాలి, కాయాలి. అపవాది కంట పడకుండా కాయాలి, దురాత్ముడికి కనబడకుండా కాయాలి, పిల్లలను కాయాలి. మీరు మొత్తానికి పెంచింది 3 నెలలు. ఆ తర్వాత ఏమని ఉంటుందంటే, ఇక ఆమె కాయలేక ఆ వచ్చిన ఆ మాట చదువు. అదిగో దాచలేక, చూసారా, she was unable. ఇక కష్టం అవుతుంది, దాచలేకంటే అప్పుడు వరకు దాచింది, జమ్ము పెట్టి చేసింది, కీలు పూసింది, ఏర్పాట్లన్నీ చేసింది. ఆ పిల్ల వాళ్ళక్క మిరియాము మరి ఎట్లా పెట్టుకుందో ఆ జమ్ము పెట్టి. అమెరికాలో ఇక్కడ కూడా వచ్చేసినాయి ఇప్పుడు ఈ పిల్లలందరికీ బుట్టలు. ఆ బుట్ట తొట్టిలాగా ఉంటుంది, అందులో కూర్చోబెట్టి ఇలా చేతికి తగిలించుకుని కారులో ఎక్కిస్తారు. తల్లి దగ్గర ఉండడానికి లేదు అమెరికాలో, కారులో ఎక్కితే వాడు బుట్టలో ఉండాల్సిందే, పసిోడైనా పెద్దోడైనా బెల్ట్ పెట్టాల్సిందే. కాసేపు ఏడుస్తాడు, ఏడిస్తే తర్వాత ఆడే పడుకుంటాడు. ఆ బుట్ట పట్టుకెళ్ళేటప్పుడు సహజంగా స్త్రీలు కాదు పురుషులే పట్టుకెళ్తారు లోపలికి. ఎందుకని? పిల్లగాడు బరువు ఉంటాడు కదా, 3 నెలల పిల్లాడు, బుట్ట, చిన్న బిడ్డ పట్టుకెళ్ళింది. యూత్ జాగ్రత్తగా నైలు నదిలో విడిచిపెట్టడం చాలా జ్ఞానంగా. ఆ బిడ్డ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేసి రాలా, దైవ చిత్తానుసారంగా జ్ఞానయుక్తంగా రాకుమార్తె వచ్చే సమయానికి జాగ్రత్తగా అక్కడ పెట్టి వచ్చింది. మళ్ళా తమ్ముడికి ఏమవుద్దో అని ఏం చేస్తుందంట? కాపలా కాస్తుంది కదా, అక్కడ ఉండదు, చదవాలి మీరు. వానికి ఏమి సంభవించునో అదిగో చూసారా, ఏమవుతుందంట? మునుగుతాడా, తేల్తాడా, ఎవరైనా వచ్చి పట్టుకెళ్తారా? చూస్తా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. చూస్తా ఉంది. అట్లా కాస్తే కానీ అంత నాయకుడు అయ్యాడు మోషే. నానా తిప్పలు పడి కష్టపడి తిండి తిని తినక కట్టించి వడ్డించి మిమ్మల్ని అందరినీ పెంచేది ఎందుకు? ప్రయోజకులు అవుతారని, సంఘానికి దీవెనకరంగా మారతారని. పిల్లలందరూ చెప్తున్నారుగా, ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నామండి సుస్మిత చెప్పింది, టీసీఎస్లో జాబ్ చేస్తున్నామండి మనవరాలు తబిత, బెంగళూరులో జాబ్ చేస్తున్నానండి రాజేష్, ఎక్కడెక్కడో రమేష్, జగదీష్ అన్న, ఈ యవన బిడ్డలందరూ ఎక్కడెక్కడున్నా వచ్చేస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళని కని పెంచి పోషించి పెద్ద చేసి వాక్యానుసారంగా అపవాది కంటపడకుండా, అపవాది కంటపడిన వాళ్ళందరూ సమాధుల్లోకి వెళ్ళిపోయారు.
వాళ్ళందరిని లాక్కుపోయి కళ్ళు ముంతల దగ్గర కూర్చోబెట్టాడు అపవాది. సారాయి బాటిల్ తాగిచ్చాడు, చంపేశాడు, పెట్టిలో పెట్టి ఎత్తుకెళ్ళిపోయారు వాళ్ళని. కానీ మోషే నాయకుడయ్యాడు, మోషే ప్రయోజకుడయ్యాడు, మోషే దీవెనకరంగా మారాడు, మోషే ఆశీర్వాదకరంగా మారాడు.